Today I'm going to uh, Deputy of Archaeology and Museum in Vijayawada. I got this ticket fifty rupees, but uh, they don't have a change and even a phone pay. Still, still we are in two thousand twenty-four, but they didn't have a phone pay at least. This is sad.
Bapu museum మొదటి పేరు Victoria Jubilee Museum. Bapu museum Vijayawada లోని ఎం జి రోడ్డులో ఉన్న ఒక పురావస్తు Museum. ప్రఖ్యాత సినీ దర్శకుడు, చిత్రకారుడు, కార్టూనిస్ట్ మరియు రచయిత బాపు జ్ఞాపకార్థం పేరు మార్చబడింది. భవనం యొక్క నిర్మాణం ఇండో యూరోపియన్ నిర్మాణ శైలి మరియు వంద సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైన నిర్మాణం.
ఇప్పుడే మ్యూజియంలోకి వెళ్తున్నాను. I'm just going to museum.
Museum పురావస్తు శాఖచే నిర్వహించబడుతుంది మరియు బౌద్ధ మరియు హిందూ అవశేషాల శిల్పాలు, పెయింటింగ్లు మరియు కళాఖండాల యొక్క పెద్ద సేకరణను కలిగి ఉంది.
Augmented reality app. It is a very beautiful painting. చాలా సంవత్సరాలు అయి ఉండొచ్చు పెయింట్ వేసి, ఎందుకంటే దగ్గర నుంచి చూస్తుంటే తెలుస్తుంది ఒక ఫ్యాబ్రిక్ మీద వేశారు పెయింటింగ్. ఆ పెయింటింగ్ వేస్తున్నప్పుడు ఆ లైన్ స్ట్రోక్స్ అన్నీ క్లియర్గా కనబడుతున్నాయి. లైట్గా లైట్ స్ట్రోక్స్ ఒక క్లాత్ మీద వేశారు, స్ట్రోక్స్ అన్నీ నీట్గా కనబడుతున్నాయి క్లియర్గా.
బుద్ధుని మొండెము third century C E, Yatravanipalem, Guntur district, limestone.
ఈ బ్యూటిఫుల్ డయాగ్రామ్ని ఇక్కడ ఉన్న సయీద్ అహ్మద్ నైన్టీన్ థర్టీలో వేశారు. చాలా బాగుంది చూడటానికి అయితే. లైట్ ప్యాటర్న్స్ సింపుల్గా.
ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో విక్టోరియా రాణి స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా ఈ museum రూపొందించబడింది.
Nagam Chalinda, it's from second century, Bapu Museum collection. Actually it's made of limestone. నాగచలమేంద్రుడు నాలుగు చుట్టలతో చుట్టలతో కట్టుకొని పడగను కలిగి ఉన్నాడు. ఓ Nagachalamunda has four coils along hood.
Stupa slab second century. It is actually from second century second century C E.
Krishna జిల్లా జిల్లా కలెక్టర్ రాబర్ట్ సెవెల్ జూన్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరములో శంకుస్థాపన చేశారు.
క్రీస్తు శకం క్రీస్తు తర్వాత రెండవ శత రెండవ శతాబ్దంలో చిన్న సున్నపు రాయి చేత చేయబడిన ఒక
ఫలకం స్తూపం. ఈ ఫలకం పై బుద్ధ స్తూపమును పోలించుట పూర్ణకుంభము మరియు మూలవాహకుని మా ప్రతిమలు చెక్కబడి.
శ్రీ పింగళి వెంకయ్య మహాత్ముడికి త్రివర్ణ పతాకాన్ని సమర్పించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒక్కవ సంవత్సరములో గాంధీ ఈ ప్రదేశంలో ఉన్నారు.
క్లాస్
ఈ భవనంలో మొదట్లో పారిశ్రామిక ప్రదర్శనలు ఉండేవి.
బుద్ధుడు sitting position. Buddha is from actually seventh seventeenth century. It's made of bronze. Buddha seated on a lotus pedestal in a Dhyana Mudra posture with kingles on head and gazing elongated on lotus line of oil.
ఒకటి తొమ్మిది ఆరు రెండులో Andhra Pradesh ప్రభుత్వ archaeology మరియు Museum శాఖ ఆధ్వర్యంలో పురావస్తు మ్యూజియంగా మార్చబడింది.
I think it is a different type of uh, Buddha, not Buddha. Avalokiteswara, uh, Avalokiteswara. It's made of bronze. అవలోకితేశ్వరుడు పద్మాసన భంగిమంలో భూస్పర్మ ముద్రతో పీఠంపై కూర్చొని ఉన్నాడు. తలపైన కిరీటము, గ్రైవేయకము, పుష్పకుండలములు, అర్ధనిమితి అర్ధనిమీలిత నేత్రములు మరియు నుదుటిపైన ఊర్ణము, శుభప్రదమైన చిహ్నమును కలిగి ఉన్నాడు. So many old things displayed on the uh, on here. Old type of uh, stones and so many things, but the but they didn't uh, mention that uh, names, but it is looking so ancient and beautiful. But ఇక్కడ సౌండ్ ఎక్కువ వస్తుంది. సౌండ్ ఎందుకో తెలియట్లేదు, గాలి వేస్తుందో లేదంటే ఏమొస్తుందో అంటే తెలియలేదు, బట్ బాగుంది. ఓహో, Ancient war instruments, knives, old knives and guns and bullets and spears. Oh, so many things. Actually there is a ఇది కంప్యూటర్ ఆపరేటింగ్ జరుగుతున్నట్టుంది అక్కడ. మౌస్ కర్సర్ కనబడుతుంది అక్కడ.
So ladies saris, old type of saris. Actually ancient టైమ్స్లో ఉండే లేడీస్ వాడే శారీస్, స్పెషల్ థింగ్స్ ఇవి. అప్పుడు అన్నీ హ్యాండ్ మేడ్స్ ఉంటాయి. Ancient coins displayed here. So many stones and bones. చాలా బాగున్నాయి, బాగా Ancient టైమ్స్లో ఉన్నాయి, బాగా కలెక్ట్ చేశారు. ఇక్కడ డిస్ప్లే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మొత్తం అన్నీ డైరెక్ట్గా ఆ కాయిన్స్ అన్నీ చూపించకుండా ఫొటోస్లో పెట్టేశారు. కంప్లీట్గా ఫొటోస్ వీడియోస్లో ప్లే చేస్తారు. ఇక్కడ సంథింగ్ డిస్ప్లే ఉంది, ఒకసారి చూద్దాం.
ఇది ఇంటరాక్టివ్ డిస్ప్లే లాగా ఉంది, ఒకసారి చూద్దాం ఏంటో. నాగార్జున కొండ అంటే ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకోవాలి, చదువుకోవాలనుకుంటే ఇలా చదువుకోవచ్చు. ఎక్కువగా పిల్లల్ని తీసుకురావాలనుకుంటే స్కూల్లో ఎక్స్కర్షన్స్ కూడా ఉంటే ఏమైనా ఉంటే తీసుకురావచ్చు, బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, సేమ్ ఇక్కడ ఇంగ్లీష్లో ఉందో తెలుగులో కూడా అదే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. This antiquated historic Buddhist town is tucked away in the Guntur district of Andhra Pradesh. Nagarjuna Konda already మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది వీడియో. నాగార్జున కొండ ఇవన్నీ ఇవన్నీ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. కొండవీటి ఇది డిస్ప్లే మొత్తం క్లియర్గా చూడొచ్చు. బాగుంది, ఇంటరాక్షన్ బాగుంది. ఇది I think దీని డీటెయిల్స్ కూడా విడిగా ఇస్తే బాగుండు. మేబీ ఇక్కడ ఉన్న డేటా, ఈ ఫోటో ఫోటో అండ్ ఫోటోతో పాటుగా డేటా కూడా ఉంటే కరెక్ట్గా అర్థంగా అర్థం అవును. సంథింగ్ పూర్వకాలం ఉండే రాజులు నాయకులు మాట్లాడుకునే ప్లేస్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. But I don't know actually clearly.
ఇది డిస్ప్లే బాగుంది. ఇది సేమ్ టు సేమ్ ఆల్రెడీ ఇది రెఫర్ చేసాం. బో సంథింగ్ ఈ ఫొటోస్ అయితే చాలా Ancient గా బాగానే ఉన్నాయి. బట్ వీటి గురించి డీటెయిల్స్ కూడా సంథింగ్ ఉంటే బాగుండు something. Actually this is the entrance. Footprints of Buddhism in Andhra Pradesh. Okay, very good, బాగుంది. అంటే బుద్ధిజం గురించి తెలుసుకోవాలనుకుంటే మినిమం ఈ ఇంటరాక్టివ్ ప్యాడ్ ఓన్గా ఎగ్జిక్యూట్ చేసే అవకాశం ఉంది. ఎక్స్ప్లోర్ now, explore now అని కొట్టగానే నాగార్జున కొండ, చాందవరం, చందవరం సంథింగ్, ధాన్యకటక, Bhattiprolu, something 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 something. So చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇవన్నీ చదవాలంటే టైం వేస్ట్ తప్ప ఉపయోగం లేదు. సో చూద్దాం. నాగార్జున కొండ, ఇది చందవరం, ఇది చందవరం సంబంధించి ఆల్రెడీ చూశారు కదా. బాగుంది, ఒకసారి చూడొచ్చు. బట్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏం మనకు తెలియదు కానీ అది బాగుంది. ధాన్య కటక, ధాన్యకట్ట, ధాన్య కటక, బట్టి ప్రోలు, బట్టి ప్రోలు అంటే ఒకటి రాళ్ళు తప్ప ఇక్కడ ఏం కనబడలేదు, ఇంకా స్పెషల్ ఏమీ లేదు. బట్టి ప్రోలు, ఘంటసాల, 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 జగ్గయ్యపేట, జగ్గయ్యపేట, వెరీ గుడ్, బాగుంది.
గుంటుపల్లి, గుంటుపల్లి సంథింగ్ అంటే మన ఆంధ్రాలో ఎస్పెషల్లీ Visakhapatnam దగ్గరలో బాగా మనం ఎక్స్ ఎక్స్ప్లోర్ చేయాల్సిన మంచి లొకేషన్స్ బాగున్నాయి. వెరీ గుడ్, ఓపెన్ అవుతుంది, బాగుంది, వెరీ గుడ్. ఎన్నో ఓల్డ్ టైప్ ఆఫ్ కేవ్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగుంది. Very good, very good. ఓహో, చూడాలి కానీ చాలా ఉన్నాయి ఇక్కడ ఎంతలో. వావ్, సంథింగ్ ఇవి ఎలా ఉన్నాయంటే పెద్ద సంథింగ్ సంథింగ్ ఉన్నాయి. ఓకే, శంకరం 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 గ్రామం, వెరీ గుడ్, బాగుంది. శంకరం గ్రామం చూడలేదు కదా ఇంకా. ఇదిగో టూ ఫొటోస్ ఉన్నాయి, త్రీ. ఓకే, రైస్ శంకర గ్రామం. ఇది Visakhapatnam, ఇది ఆల్రెడీ వెళ్ళిన లొకేషన్ లాగే ఉంది సుమారుగా, but I don't know how exactly it is. Thotla Thotlakonda, Thotlakonda నేను బాగానే పలికాను, తొట్లకొండ అంట, విచిత్రంగా ఉంది పలకడానికి కూడా. ఓకే, సంథింగ్ ఏదో హిందూ టెంపుల్లా ఉంది. Okay right. Bavikonda, Bavikonda ఏ బావి ఇక్కడ ఇక్కడ కనబడలేదు. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మనకు చాలా టైం అయిపోద్ది కాబట్టి చక్కగా చివరికి వెళ్ళిపోదాం. దూపాడు, దూపాడు సంథింగ్, దూపాడు అంటే రాళ్ళు తప్ప ఏమైనా కనబడలేదు, ఇది వేస్ట్. ఇది అడ్డూరు, గమలూరు, నందలూరు, నందలూరు. ఈ పేర్లు రాసిన వాళ్ళకి మాత్రం బుర్ర మాత్రం లేదు. చక్కగా Ancient ట్రెజర్ అనేసరికి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఈ లవ్వులు అన్నీ రాసుకుంటున్నారు, లవ్స్ సంబంధించి పేర్లు గట్రా రాసుకుంటున్నారు. మనం మనం ఏం చేయలేం అలాంటి వాళ్ళని, ఆఫ్ మైండ్ పీపుల్. దంట Dantapuram, Dantapuram. Okay rice. ఇదైతే చెత్త ఉంది, మా ఊర్లో ఉండే నార్మల్ లొకేషన్లా ఉంది. బట్ టూరిస్ట్ లొకేషన్లో పెట్టడం వల్ల చాలా అద్భుతంగా కనబడుతుంది. జైనా టెంపుల్ అంట, జైనా టెంపుల్. ఇది ఏ Ancient టైమ్స్లో తీసుకున్న ఫోటో తెలీదు, బట్ జైన్ టెంపుల్ కదా, జైన బసాది టెంపుల్. ఓకే, ఇది కూడా ఓల్డ్ టైప్ ఆఫ్ లాగే ఉంది.
Jaina Ratnagiri, Ratnagiri it is Ratnagiri. Actual కో ఇదేదో సంథింగ్ కోటలాగా ఉంది. నేను ఎవడో స్పెట్స్ పెట్టుకొని నిద్రపోతున్నాడు. Very good. ఇవన్నీ caves. Okay, nice interactive panel, very good.
ఈ ఇంటరాక్టివ్ ప్యానల్ అయితే చాలా బాగుంది. చాలా లొకేషన్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా కావాలనుకుంటే ఇలా క్లిక్ చేసి ఫొటోస్ని టర్న్ చేయొచ్చు. కావాలంటే ఫోటో సెలెక్ట్ చేసుకోవచ్చు. తార సరస్సు, బుద్ధుడు పగోడా అంట దీని పేరు. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పగడాలు పేర్లు సంథింగ్ మనకు తెలియదు. బ్రాస్, ఇత్తడి, ఇత్తడితో తయారు చేయబడిన ఆర్టికల్ ఇది. వోటివ్ స్తూప, మొక్కుబడి స్తూపం. ఎవరికి మొక్కుకున్నారో ఏం పని లేదు. బౌద్ధ స్తూప ప్రతిరూపం. బుద్ధుడు చాలా బల్కీగా ఉన్నాడు. బౌద్ధ స్తంభం, second or third century, Reddigudem, Krishna జిల్లా, లైమ్ స్టోన్తో తయారు చేయబడింది. The Buddhist Buddhist pillar has half lotus mediations at the center and and at the bottom in opposite directions. Buddha head, Buddha head, third century, from third century, Bapu museum collection, limestone, which is made of limestone. Buddha has ringlets on head, అంటే తల మీద రింగ్ రింగ్స్ ఉన్నాయి కదా. Elongated ear lobes, half closed eyes and urna on the forehead. It is also Buddha.
నెట్ కట్ అయిపోయినా ఇక్కడ.
పన్నెండవ శతాబ్దం నాటి రాజు. పన్నెండవ శతాబ్దం రెండు వేల శతాబ్దం అంటే అర్థం. కుబేరుడు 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 మనకు లాఫింగ్ బుద్ధగా నమస్కారం చేస్తాం. లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
ఇది చాలా బాగుంది, ట్రయాంగిల్ షేప్లో సంథింగ్. ఇంద్రుడు ఇంద్రుడు అతని భార్య ఐరావతం మీద కూర్చొని తన చేతులలో అభయ వరదముద్రను ధరించి సకలాభరణ భూషితుడై ఇరువైపులా చామరదారులను కలిగి ఉన్నాడు.